Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే భరణి గారు కూర్చుని ఉంటే అక్కడికి తనుజ అలాగే సంజన వీళ్ళిద్దరూ వస్తారు. ఇక్కడ సంజన అయితే ఇక్కడ బనానా తింటారా అంటూ అడుగుతూ ఉంటే భరణి గారు, అమ్మ నీ బనానాకి ఒక దండం అమ్మ, వద్దు, నువ్వు నువ్వు ఆ బనానా ఏదో నువ్వే తిని నాకేం వద్దమ్మా అంటూ, ఆ బనానా తింటే నేను ఇప్పుడే పోతాను అంటూ ఇక్కడ సిల్లీగా మాట్లాడుతూ ఉంటారు. అయితే తనుజ అయితే వచ్చి ఇక్కడ ఏంటి భరణి గారు నాన్నగారు ఎందుకు అలా డల్గా ఉన్నారు అంటే, ఏమీ లేదమ్మా నార్మల్గా ఉన్నాను అంటూ ఇక భరణి గారు అయితే చెప్తూ ఉంటారు. ఇంకా ఆ మాటలకి తనుజ అయితే ఏమో నాకు అలాగ అనిపిస్తుంది నాన్న, మీరు డల్గా ఉన్నట్లుగా నీరసంగా ఉన్నట్లుగా అందుకే అడిగాను అంటూ ఇక్కడ లైవ్లో అయితే అడుగుతూ ఉంటుంది తనుజ భరణి గారిని. అలాగే మరొక వైపు డైనింగ్ టేబుల్ దగ్గర అయితే డెమన్, రీతు, దివ్య, సుమన్ వీళ్ళందరూ కూర్చుని సరదాగా మాట్లాడుతూ ఇంకా టాస్క్ కోసం అయితే మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. ఇంకా బిగ్ బాస్ టాస్క్ ఇవ్వడం వల్ల టాస్క్ కోసం అయితే అందరూ ప్రిపేర్గా అయితే రెడీ అయ్యి ఉంటారు. ఇంకా అవి టాస్క్ రూమ్లోకి వెళ్ళి అయితే వీళ్ళందరూ ఒక గేమ్ అయితే ఆడడం జరుగుతుంది. ఆ గేమ్ ఏమిటంటే వాళ్ళు సినిమాకి సంబంధించింది వాళ్ళు యాక్షన్ చేస్తూ ఉంటే ఆ యాక్షన్ కనిపెట్టి ఆ సినిమా పేరు టైటిల్ అయితే చెప్పాల్సి ఉంటుంది. ఇక ఒక్కొక్కరు అయితే ఆ టాస్క్ అయితే ఆడడం జరుగుతుంది లైవ్లోని. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ ఈ విధంగా ఉన్నారు.